అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, వమా అర్సల్నాక ఇల్లా రహ్మతల్ లిల్ ఆలమీన్. ఈ ప్రవక్తను మేము సమస్త లోకాలకు కారుణ్యమూర్తిగా చేసి పంపాము. కావున ఇక్కడ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని మనము విశ్వసించాలి. సహీ ముస్లిం 153వ హదీసు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, నా ప్రాణం ఎవరి చేతిలో అయితే ఉందో ఆ అల్లాహ్ సాక్షిగా చెబుతున్నాను, ఏ యూదుడైనా, ఏ క్రైస్తవుడైనా, ఏ మతం వాడైనా సరే నేను అల్లాహ్ తరపు నుండి వచ్చానని తెలిసిన తర్వాత విశ్వసించకుండా ఎవడైతే మరణిస్తాడో అతడు సాఫల్యం పొందలేడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వచ్చిన తర్వాత ఆయన విశ్వసించకుండా ఎవరైతే చనిపోతారో వాళ్ళు స్వర్గానికి వెళ్ళలేరు. ఈరోజు క్రైస్తవులు, యూదులు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని నమ్మడం లేదు. కాబట్టి వాళ్ళు మోక్షం పొందలేరు, వాళ్ళు సాఫల్యం పొందలేరు. ఎవరైతే అల్లాహ్ను తమ ప్రభువుగా, ఇస్లాంను తమ ధర్మంగా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని తమ ప్రవక్తగా గుర్తిస్తాడు, విశ్వసిస్తాడు, అలాంటి వానికి మోక్షం ఉంది. సూరా నిసా 170వ ఆయతులో అల్లాహ్ అంటున్నాడు, యా అయ్యుహన్నాస్, ఓ మానవులారా, ఖద్ జాఅకుముర్ రసూలు బిల్ హక్కి మిర్ రబ్బికుం, మీ ప్రభు తరపు నుండి సత్యాన్ని తీసుకొని ఒక ప్రవక్త మీ వద్దకు వచ్చి ఉన్నాడు. ఫఆమిను ఖైరుల్ లకుం, మీరు గనక విశ్వసిస్తే ఇది మీకే మంచిది. వఇన్ తక్ఫురు, ఒకవేళ గనక మీరు తిరస్కరిస్తే, ఫఇన్న లిల్లాహి మా ఫిస్ సమావాతి వల్ అర్ద్, ఈ భూమి ఆకాశాల సృష్టి సామ్రాజ్యాధిపతి అల్లాహ్. మీరు నమ్మకపోతే అల్లాహకు ఏమీ నష్టం లేదు, మీకే నష్టం అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెబుతున్నాడు. కాబట్టి అల్లాహ్ దగ్గర నుంచి సత్యాన్ని తీసుకొని ఒక ప్రవక్త మన వద్దకు వచ్చి ఉన్నాడు. ఆయన్ని బాటన మనము నడిస్తే గనక, ఆయన మార్గాన్ని మనం అనుసరిస్తే గనక ముక్తికి మార్గము దొరుకుతుంది. కావున ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని మనము విశ్వసించాలి సోదరులారా. సోదరులారా, సల్మాన్ పార్సీ రదియల్లాహు అన్హు వారు, ఈయన ఒక గొప్ప సహాబీ. ఈయన ముందు ఈయన అగ్ని మతానికి చెందినటువంటి వారు. అయితే ఈయన దాని తర్వాత క్రైస్తవ్యాన్ని స్వీకరించారు. క్రైస్తవ్యాన్ని స్వీకరించిన తర్వాత చాలా మంది పాస్టర్ల దగ్గర ఈయన శిష్యరికం చేశారు. చాలా మంది ఫాదర్ల దగ్గర శిష్యరికం చేశారు. చేసి చేసి దాని తర్వాత చాలా కష్టాలు, బాధలు, ఎన్నో ఊర్లు, ఎంతో సుదీర్ఘమైనటువంటి ప్రయాణం తర్వాత మొత్తానికి మదీనా చేరుకున్నారు. మదీనా చేరుకున్న తర్వాత ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వచ్చారని తెలియగానే ఈయన నిజమైన ప్రవక్త కాదా అని చెప్పేసి తన గురువు ఫాదర్ చెప్పి ఉన్నాడు, అయ్యా ఇప్పుడు ఉన్నటువంటి ప్రపంచంలో క్రైస్తవ్య ధర్మం అనేది ఏదైతే ఉందో అది సరిగా లేదు, కనుక త్వరలోనే ఒక ప్రవక్త రానున్నాడు. ఆ ప్రవక్త యొక్క చిహ్నాలు మూడు చెబుతా విను. అదేమిటంటే ఆయన సదకాలు తీసుకోడు, దానాలు స్వీకరించడు, కానుకలు స్వీకరిస్తాడు. మరియు రెండు భుజాల మధ్యన దైవ దౌత్యపు ముద్ర ఉంటుంది. ఈ మూడు ఆయన చిహ్నాలు. ఇది గుర్తు పెట్టుకొని తన గురువు ఒక ఫాదర్ చెప్పి ఉంటాడు ఈ విషయాన్ని. సల్మాన్ పార్సీ రదియల్లాహు అన్హు వారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూబా వచ్చారని తెలియగానే ఖర్జూరాల మూట తీసుకెళ్లి, ఓ ప్రవక్త, ఇది మీ శిష్యులకు మీకు దానంగా ఇస్తున్నాను అన్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సహాబీలకు అందరికి పనిచేశారు, ఆయన తినలేదు. ఒకటి నిరూపణ అయింది. తర్వాత రెండోది, మళ్ళీ ఆయన కూబా నుండి మదీనా వచ్చిన తర్వాత మళ్ళీ ఖర్జూరాలు తీసుకెళ్లి, ఓ ప్రవక్త, ఇవి మీకు గిఫ్ట్ గా ఇస్తున్నాను, కానుక అని చెప్పారు. అప్పుడు ప్రవక్త గారు సహచరులకు పంచారు, ఆయన కూడా తిని నోట్లో వేసుకొని తిన్నారు. ఇది రెండోది నిరూపితమైంది. ఇక మూడోది, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మస్జిదులో కూర్చొని ఉంటే ఆయన ప్రవక్త వెనకాలకు వెళ్ళి దైవ దౌత్య ముద్ర కోసం వెతుకుతున్నాడు. వెతుకుతూ ఉంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు గమనించి ఆయన యొక్క దుప్పటి కిందికి జార విడిచగానే ఆ దైవ దౌత్యపు ముద్ర కనిపించింది. అది కనిపించగానే సల్మాన్ పార్సీ రదియల్లాహు అన్హు వారు వెంటనే ఆ దైవ దౌత్య ముద్ర మీద ముద్దాడారు. సోదరులారా, సల్మాన్ ఏంటి విషయం అని అన్నారు. ఏం లేదు ప్రవక్త, నేను కొన్ని సంవత్సరాల నుండి సత్య ధర్మం కోసం అన్వేషిస్తూనే ఉన్నాను, ఏ ధర్మము నాకు సరైనది అనిపించలేదు. కానీ ఒక ఫాదర్ మీ గురించి చెప్పారు, మీ రాక గురించి చెప్పారు. అయితే నేను మిమ్మల్ని మూడు విషయాల్లో పరీక్షించాను, మూడు విషయాల్లో కూడా మీ విషయంలో నిరూపితమైపోయింది. మీరు ప్రవక్త అని నేను సాక్ష్యం ఇస్తున్నాను. అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్ వ అన్న ముహమ్మదన్ అబ్దుహు వ రసూలుహు అని కలిమా పలికి ఇస్లాం స్వీకరించారు సల్మాన్ పార్సీ రదియల్లాహు అన్హు వారు. సోదరులారా, ఏ మతం వాడైనా ఏ వర్గం వాడైనా సరే అల్లాను, అంతిమ దైవ ప్రవక్తను విశ్వసించినారంటే అలాంటి వారు విశ్వాసులుగా మారిపోతారు. అలాంటి వారి పాపాలు క్షమించబడతాయి, అలాంటి వారి పాపాలు పుణ్యాలుగా మారిపోతాయి. అందుకు మనకు ప్రతిఫలంగా అల్లా మనల్ని నరకం నుండి కాపాడి స్వర్గంలో ప్రవేశింపజేస్తాడు. ఇది అసలు సిసలైనటువంటి సాఫల్యం.